పొద్దున్నే ఒక పేషెంట్ వచ్చారండి. అమ్మాయి చక్కగా క్లీనింగ్ చేయించుకుంది, మేము చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఆవిడ అద్దంలో మొహం చూసుకుంటుంది, పళ్ళన్నీ చెక్ చేసుకుంటుంది, బయటికి సాడ్గా వస్తుంది. మళ్ళీ సెకండ్ టైం కూడా వెళ్ళి చెక్ చేసుకుని సాడ్గా వచ్చారు. ఏమైందమ్మా, ఎందుకు ఇంత సాడ్గా ఉన్నారని ఆవిడ దగ్గరికి వెళ్ళి అడిగితే ఆవిడ ఎక్స్ప్లెయిన్ చేయడం ఏంటి, పళ్ళు తెల్లగా అవుతాయని క్లీనింగ్ చేయించుకున్నా మేడం, కానీ పళ్ళు నాకు తెల్లగా అవ్వలేదు, కానీ కొద్దిగా ఫ్రెష్నెస్ ఫీల్ అవుతుంది అంతే, దాని క్లీనింగ్ ఎందుకు, పళ్ళు తోముకుంటే సరిపోతుంది కదా అని అడిగింది ఆవిడ. పళ్ళు తోముకోవడం వేరు, క్లీనింగ్ వేరండి. క్లీనింగ్ అంటే లోపల మీరు ఎక్కడైతే పళ్ళు తోముకోలేరో అక్కడ మిగిలిపోయిన పాచిని, బ్యాక్టీరియాని అన్నిటిని శుభ్రంగా ఇన్స్ట్రుమెంట్తో క్లీన్ చేసి నోట్లో ఉండే జబ్బులు రాకుండా ప్రివెంట్ చేసేది క్లీనింగ్. పళ్ళు తెల్లగా అవడానికి చేసేది ఏంటి? టూత్ వైట్నింగ్. అది కాస్మెటిక్ ట్రీట్మెంట్. అది చేయించుకోవడం వల్ల పళ్ళు ఒకటి, రెండు, కొంతమంది మూడు షేడ్ల వరకు తెల్లగా మెల్లమెల్లగా మెరుస్తాయి. మీరు రెండింటి కన్ఫ్యూజ్ అయిపోయి మీరు సాడ్గా అయిపోతున్నారండి. ప్లీజ్ అలా ఎవరూ అవ్వద్దు. క్లీనింగ్ వేరు, టూత్ వైట్నింగ్ వేరు. పళ్ళు శుభ్రం అవ్వాలంటే ఏం చేసుకోవాలి? టూత్ క్లీనింగ్. పళ్ళు తెల్లగా మెరవాలంటే ఏం చేసుకోవాలి? Tooth whitening. అర్థమైంది కదా?